తెల్లారింది లేగండోయ్ కుక్కురుక్కు, మంచాలింక దిగండోయ్ కుక్కురుక్కు. తెల్లారింది లేగండోయ్ కుక్కురుక్కు, మంచాలింక దిగండోయ్ కుక్కురుక్కు. మిలిటరీలో చేరే టైం వచ్చింది, మిలిటరీలో చేరే టైం వచ్చింది. దేశ సేవ కొరకు ప్రతి ఒక్కరు ప్రాణార్పణ చేయాలోయి. తెల్లారింది లేగండోయ్ కుక్కురుక్కు, మంచాలింక దిగండోయ్ కుక్కురుక్కు. తెల్లారింది లేగండోయ్ కుక్కురుక్కు. ఇంటర్వ్యూలకు వెళ్ళే టైం వచ్చింది, ఇంటర్వ్యూలకు వెళ్ళే టైం వచ్చింది. జాబు కొట్టేసి మీ అమ్మకు హార్ట్ ఆపరేషన్ చేయించండి. తెల్లారింది లేగండోయ్ కుక్కురు.